టెక్నాలజీ బాగా అభివృద్ధి చెందిన ఈ రోజుల్లో నిర్మిస్తున్న కట్టడాలు ఇంకా పూర్తవకుండానే కూలిపోతున్నాయి. కానీ అలాంటిది కొన్ని వందల ఏళ్ళుగా మన దేశంలోని ఆలయాలు ఎన్నో భూకంపాలను తట్టుకొని ఇప్పటి వరకు నిలబడి ఉన్నాయి. సో అలాంటి కోవకే చెందినది ఇప్పుడు మనం చూస్తున్నటువంటి కాకతీయులు నిర్మించిన veyi stambala gudi. సో ఇన్ని వందల ఏళ్ళుగా ఈ ఆలయం చెక్కు చెదరకుండా ఎలా నిలబడిందో ఇప్పుడు తెలుసుకుందాం. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఎవరన్నా కొత్తగా చూస్తుంటే కనుక ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళండి. మనం అన్ని ట్రావెల్ రిలేటెడ్ కంటెంట్ చేస్తూ ఉంటాం. జస్ట్ ఏదో నార్మల్గా తెలిసింది చెప్పేయటం కాకుండా సాధ్యమైనంత వరకు హిస్టారికల్ ప్లేస్ అన్నిటి గురించి కూడా నేను మంచి రీసెర్చ్ చేసి వీడియోలు అయితే చేస్తుంటాను అనమాట. సో ఒకసారి మన ఛానల్లో ఉన్న వీడియోస్ చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే ఈ వీడియోకి లైక్ చేయండి. సో ఇప్పుడైతే కనుక మనం veyi stambala gudi ఆలయాన్ని చూద్దాం, పదండి. దాదాపుగా ఈ ఆలయం ఎక్కడుందనే విషయం అందరికీ తెలుసు. సో ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వారి కోసం చెప్తున్నాను అనమాట. ఇది వచ్చేసి తెలంగాణలోని hanamkonda లో ఉందన్నమాట. పక్కనే warangal ఉంటుంది కదా, సో అక్కడ అనమాట ఉండేది. సో ఇక్కడికి రావడం అయితే చాలా తేలిక, బస్సుల్లో ఉంటాయి, అలానే ట్రైన్స్ కూడా ఉంటాయి కాబట్టి చాలా తేలిగ్గా రావచ్చు. నేను ఆల్రెడీ దర్శనం చేసుకునే వచ్చి చెప్తున్నాను ఈ మాట. మీకు కుదిరితే కనుక తప్పకుండా తప్పకుండా వచ్చి ఈ ఆలయాన్ని అయితే దర్శించండి. సో ఇప్పుడైతే మనం ఆలయం అయితే వెనకాల కనిపిస్తుంది కదా, అక్కడ ఉంది, వెళ్దాం అక్కడికి. కానీ అంతకుముందు ఇక్కడ చూడండి, ఇక్కడ ఒరిజినల్ కనుక ఈ చరిత్రను అంతా కూడా ఇట్లా ఇలా బోర్డుల మీద పెట్టారనమాట. సో ఇవన్నీ కూడా తప్పకుండా చదవండి, చదివితే మీకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ అనేది వస్తుంది అనమాట. సో ఇప్పుడైతే మనం గుడి లోపలికి వెళ్ళి ఆ విషయాలన్నీ కూడా తెలుసుకుందాం.
సో లోపలికి అడుగు పెట్టగానే మనకి ఎదురుగుండా ఆలయం కనిపిస్తుంది అనమాట. సో ఎడం చేతి వైపున చూస్తేనేమో ఈ ఒకప్పటి పురాతన శివలింగాలు చూడొచ్చు మనం. అలానే ఇది వచ్చేసేమో కోనేరు అనమాట. ఇది ప్రధాన ఆలయం. దీని తర్వాత మనకి 1000 స్తంభాల మండపం అయితే వస్తుంది అనమాట. ఈ గుడికి 1000 స్తంభాల మండపం అని పేరు రావడానికి కారణం అదేనమాట. సో ముందుగా ఆలయాన్ని చూసుకుని ఒకసారి ఆ తర్వాత మనం 1000 స్తంభాల మండపం గురించి చూద్దాం. ఆ తర్వాత మిగిలిన విషయాలన్నీ కూడా మాట్లాడుకుందాం. సో ఈ ఆలయాన్ని వచ్చేసి kakatiya రుద్రదేవుడు, ఇంకొక రకంగా చెప్పాలంటే rudramadevi యొక్క తాతగారు అనమాట. 1163వ సంవత్సరంలో తెలంగాణలోని పోలవాస దేశాన్ని, అలానే దాని తర్వాత తెలంగాణకి తూర్పు భాగంలో ఉన్న వేంగి ప్రాంతాన్ని, అలానే వేలనాడు, ఈ రెండు రాజ్యాల్ని కూడా జయించి తూర్పు ముఖంగా బంగాళాఖాతం వరకు తన రాజ్యాన్ని ఏర్పరిచిన సందర్భంగా ఈ ఆలయాన్ని అయితే నిర్మించారనమాట. దీన్ని నిర్మించిన రుద్రేశ్వర మహారాజు గారి పేరు మీదుగానే ఈ ఆలయానికి రుద్రేశ్వర స్వామి ఆలయం అనే పేరు వచ్చిందనమాట. కానీ ఒకనాడు ఈ ఆలయంలో 1000కు పైగా స్తంభాలు ఉండడం చేత ప్రజలందరూ దీన్ని అప్పట్లో 1000 స్తంభాల గుడి అని పిలవటం మొదలుపెట్టారు. ఆ పేరు ఇప్పటి వరకు కూడా కొనసాగుతూ వచ్చిందనమాట. కాకతీయుల శిలా నైపుణ్యానికి ఈ ఆలయం ఒక మంచి ఉదాహరణ అనమాట. సో వీరి నిర్మాణ శైలిలో మొత్తం 5 రకాల ఆలయాలు ఉంటాయి అన్నమాట. ఏకకూట, ద్వికూట, త్రికూట, చతుష్కూట, అలానే పంచకూట. సో ఇవన్నీ ఏంటంటే ఒక ప్రధాన ఆలయంలో ఉండే మందిరాల సంఖ్యను బట్టి వీటి పేర్లు అనేవి నిర్ధారించబడతాయి అన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్న ఈ 1000 స్తంభాల గుడిలో మనకి ఈ ప్రధాన ఆలయంలో 3 చిన్న మందిరాలు అయితే ఉంటాయి. సో ఆ కారణం చేత దీన్ని త్రికూటాలయం అంటారు అన్నమాట. సో మీకు కనిపిస్తుండొచ్చు మనకి మూడు మందిరాలు ఉన్నాయి. 1, 2, 3. సో ఈ 3 కూడా ఒకే రకంగా ఉంటూ ఆకారంలో కానీ పరిమాణంలో కానీ ఒకే రకంగా ఉంటూ ముగ్గురు ప్రధాన దేవతామూర్తుల్ని కలిగి ఉంటాయి అన్నమాట. సో ఒకప్పుడంటే ఈ 3 మందిరాల్లోనూ ముగ్గురు దేవతామూర్తులను అయితే మనం చూసేవాళ్ళం. ఇటు పక్కన కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి రుద్రేశ్వర స్వామి ఉండే మందిరం అనమాట. మధ్యలోది వచ్చేసేమో వాసుదేవునికి, అలానే అటు పక్కన ఉండే మందిరంలో సూర్యభగవానుడు ఉండేవాళ్ళు. కానీ ముస్లింల దండయాత్రలో వాసుదేవుడు అలానే సూర్యభగవానుల విగ్రహాలు అయితే కనుమరుగైపోగా మనకి ఇప్పుడు ప్రస్తుతానికి ఈ శివాలయంలో మాత్రం మనం శివలింగాన్ని అయితే చూడొచ్చు అనమాట.
ప్రధాన ఆలయంలో లోపలికి మనకి వీడియో తీయటానికి కానీ ఫోటోలకు కానీ ఒప్పుకోవట్లేదు అనమాట. అందుకని ఒక పక్క నుండి చూపిస్తున్నాను. సో బయట నుండే చూడండి, అసలు మీకు ఇప్పుడు కనిపిస్తున్న స్తంభం ఉంది కదా, ఈ ఒక్క స్తంభం వచ్చేసి దగ్గర దగ్గరగా 4-5 టన్నులైనా ఉంటుంది అన్నమాట. సో దీన్ని ఇలాంటి మంచి మంచి స్తంభాలని మాత్రం గ్రానైట్ రాయితో చేశారనమాట. మీకు పైన కనిపిస్తున్న పైకప్పు ఉంది కదా, అదంతానేమో శాండ్ స్టోన్ అనే ఇంకొక వేరే కొండరాయితో చేసిందనమాట. ఆ పైన చూడండి అసలు ఎంత అందంగా ఆ చక్రాలు లాంటి వాటిని చెక్కారో చూస్తుంటే అసలు చాలా అద్భుతంగా ఉన్నాయన్నమాట. ఆ డిజైన్లన్నీ కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. అలానే ఇటు పక్కన పైకప్పును కూడా చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. సో ఇక్కడంటే ఇలాంటి రకమైన డిజైన్ ఉంది కదా, మళ్ళీ లోపలికి వెళ్ళి చూస్తే వేరే రకమైనవి ఉంటాయి. వీటిని ఇంగ్లీష్లో అయితే జామెట్రికల్ ప్యాటర్న్స్ అంటారు అన్నమాట. సో ఇలాంటి ప్యాటర్న్స్ అనేవి ఎక్కడా కూడా రిపీట్ అవ్వలే, ఒక చోట వాడింది ఇంకో చోట అసలు వాడలేదన్నమాట. సో అంత అందంగా చెక్కారు వీటన్నిటిని కూడా. సో ఇంకా నేను మీకు చూపించలేకపోతున్నాను కానీ లోపలికి వెళ్తే అసలు ఆ మందిర ద్వారాల పైన ఉండే శిల్పాలు అయితే మాత్రం చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. మీరు ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే, మీరు టైం కుదుర్చుకుని, warangal అంటే ఎంతో దూరం ఉండదు, అందులోనూ బస్ ఫెసిలిటీ ఉంటుంది, ట్రైన్ ఫెసిలిటీ రెండు ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు సమయం చూసుకొని ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి దీన్ని అయితే విజిట్ చేయమని నేను రికమెండ్ చేస్తాను. సో ఇక్కడ నేను ఇంకొకటి గమనించాను అనమాట డిజైన్. ఈ పైకప్పుకి లోపల వైపున మనకి కొన్ని పట్టీల్లాగా ఒక డిజైన్ అయితే ఉందన్నమాట. ఇక్కడ చూడొచ్చు మీరు. ఈ చివరి గమనిస్తే కనుక ఇక్కడున్న పట్టీ వచ్చేసి మనకి స్ట్రైట్గా ఉంది కదా, అదే వరుసలో మీరు కనుక వెళ్తే ఆ చివరికి వెళ్ళేసరికి అవి ఒక వంకర తిరిగి ఆ మూల వైపుకు ఉన్నాయన్నమాట. సో అంటే దీని అర్థం ఏంటంటే ఈ ప్రతి వరుసలో కూడా యాంగిల్ అనేది కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా చేంజ్ అవుతూ ఆ చివరికి వెళ్ళేసరికి 45 డిగ్రీస్లో ఉందన్నమాట. సో ఆ రోజుల్లో ఈ ఇంత యాంగిల్ని కూడా క్యాలిక్యులేట్ చేసుకుంటూ ప్రెసిషన్గా చేశారంటే మన వాళ్ళు అప్పట్లో వీటి మీద ఎంత బాగా నైపుణ్యం ఉండేదో మీరు ఊహించుకోండి.
సో ఇప్పుడు ఈ ఆలయ నిర్మాణంలో ఉన్న ఒక అద్భుతమైన విషయాన్ని గురించి తెలుసుకుందాం. సో మనం ఇప్పుడే చూసాం కదా ఆలయం మొత్తాన్ని ఎలా రాళ్లతో నిర్మించారనేది. అన్నీ కూడా కొండరాళ్ళు, అవి కూడా కొన్ని టన్నుల బరువు ఉన్న రాళ్ళు కదా. సో మరి ఇంత బరువున్న రాళ్ళని ఇన్ని వందల సంవత్సరాల పాటు నిలబడేలా కట్టగలిగారంటే దానికి కారణం దీనికి ఉన్న ప్రత్యేకమైన పునాదులు అన్నమాట. అందులోనూ ఆ రోజుల్లో భూకంపాలని వాటిని తట్టుకుని కూడా నిలబడాలంటే ఇలాంటి ప్రత్యేకమైన పునాదులను అయితే నిర్మించుకోవాలన్నమాట. అసలు ఇప్పుడు ఈ పునాదులను ఆ రోజుల్లో ఎలా నిర్మించారనేది తెలుసుకుందాం. సో మీరు ఇక్కడ ఆల్రెడీ గమనించవచ్చు, యాక్చువల్ టెంపుల్ వచ్చేసి ఒక మీటర్ హైట్ ఉన్న ప్లాట్ఫామ్ మీద కట్టారు కదా. సో ఈ ప్లాట్ఫామ్ కింద ఇంకొక మీటర్ లోతు వరకు భూమిలోకి ఒక గొయ్యి తవ్వి దాన్ని మొత్తాన్ని ఒక ప్రత్యేకమైన మిశ్రమంతో నింపేవారు అన్నమాట. సో అదేంటంటే ఇసుక, అలానే కరిగించిన బెల్లం, దాంతోపాటు కరక్కాయ. ఈ కరక్కాయ గురించి కొంతమందికి తెలిసే ఉండి ఉంటుంది, నేను దాన్ని స్క్రీన్ మీద ఇస్తున్నాను చూడండి. సో ఈ మిశ్రమం మొత్తాన్ని కలిపేసి భూమి లోపల ఒక మీటర్ లోతుకి గుంట తవ్వి దానిలో నింపేవారు అనమాట. సో దానివల్ల ఏమయ్యేదంటే భూకంపం సమయంలో వచ్చే వైబ్రేషన్స్ అన్నిటిని కూడా ఆ మిశ్రమం తీసుకుని వైబ్రేషన్స్ని పైకి వెళ్ళటం తగ్గిస్తుంది అనమాట. పైన ఉన్న ఈ బేస్ అనేది ఇంకొంచెం వైబ్రేషన్స్ని తగ్గిస్తుంది. దానివల్ల టెంపుల్లోకి ఏ వైబ్రేషన్స్ వెళ్లకుండా చాలా పటిష్టంగా నిలబడతాయి అన్నమాట. సో ఆ రోజుల్లోనే ఈ భూకంపాల గురించి ఇంత పరిశోధన చేసి ఆ సమయంలో వచ్చే వైబ్రేషన్స్ అన్నిటిని తగ్గించడం కోసం ఎంత ప్రత్యేకమైన నిర్మాణాలు చేయటం అనేది చాలా గొప్ప విషయం కదా. సో ఇక్కడ కనిపిస్తున్న ఈ ఆలయానికి, అలానే ఈ ఆలయం ముందు ఉన్న 1000 స్తంభాల మండపానికి కూడా ఇదే పద్ధతిలో నిర్మించారనమాట. అంతేకాకుండా మనకి ఇంకొక ప్రముఖమైన ఆలయం ఉంది కదా వీళ్ళు నిర్మించింది, రామప్ప దేవాలయం. సో దానిలో కూడా ఇలాంటి పద్ధతితోనే పునాదిని అయితే నిర్మించారనమాట. సో ఆ కారణం చేతనే ఇన్ని వందల సంవత్సరాలుగా ఈ ఆలయాలు అనేవి కూలిపోకుండా ఎంతో పటిష్టంగా నిలబడ్డాయి. సో ఏదైనా పురాతన ప్రదేశం గురించి తెలుసుకోవాలన్నా కూడా నాకు ముందు శాసనం చదవటం చాలా ఇష్టం అన్నమాట. సో ఇంతకుముందు కాకతీయులకి సంబంధించినవి రెండు ఆలయాలను అయితే చూశాను నేను. ఒకటి వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని మోటుపల్లి అయితే, ఇంకొకటి గుంటూరు జిల్లాలో ఉన్న చేబ్రోలు అనమాట. సో రెండిటిలోనూ నేను శాసనాలను అయితే చూశాను. సో ఇక్కడ కూడా అలాంటి శాసనం ఒకటి ఉందన్నమాట, చూపిస్తున్నాను చూడండి. ఆలయానికి ఎడమ వైపున ఉంటుంది అనమాట, ఇక్కడ కనిపిస్తుంది కదా. సో ఇది వచ్చేసి శాసనం మొదలు పెట్టిన వైపు అనమాట. ఇక్కడ చూడొచ్చు, ఈ ప్రత్యేకమైన ఒక గుర్తు కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి మొదలైందనమాట. ఇది వచ్చేసి నాలుగో వైపు ఇక్కడతో ముగిసిపోయింది అనమాట. సాధారణంగా వీళ్ళ శాసనాలన్నీ కూడా కొన్ని రకాల గుర్తులతో మొదలవుతాయి అన్నమాట. సో ఇక్కడ కూడా మనం చూడొచ్చు ఒక రకమైన గుర్తుని. నేను మోటుపల్లిలో చూసిన శాసనం యొక్క గుర్తును కూడా చూపిస్తున్నాను చూడండి. సో ఇది దానికి కొంచెం భిన్నంగా ఉంది. ఇది శంఖంలాగా ఉంటే అది చక్రంలాగా ఉందన్నమాట. సో అసలు ముందు ఇప్పుడు ఈ శాసనం మీద ఇక్కడ ఏం రాశారనేది తెలుసుకుందాం. సో మొదటి వైపున వచ్చేసి ఈ ఆలయాన్ని kakatiya రుద్రదేవుడు 1162వ సంవత్సరంలో నిర్మించినట్టుగా, తర్వాత కొన్ని శ్లోకాలు వచ్చేసి మన హిందూ దేవీ దేవతల్ని పొగుడుతున్నట్టుగా, ఇంకా కొన్ని శ్లోకాలు వచ్చేసి తన తండ్రి అయినటువంటి ప్రోలరాజు చేసిన యుద్ధాలు అలానే సాధించిన విజయాల గురించి ఉందన్నమాట. 2, 3 భాగాల్లో చూసుకోవచ్చు. మనం రెండో వైపున చూస్తేనేమో వినాయకుని విగ్రహాన్ని చూడొచ్చు, కింద అలానే ఎలుకను కూడా. మొత్తం అంతా కూడా ఒకే రాయిని ఇలా చెక్కారనమాట. సో 2, 3 వైపున వచ్చేసి మనకి రుద్రదేవుడు యొక్క యుద్ధాలు అలానే ఆయన సాధించిన విజయాలన్నిటి గురించి ఉందన్నమాట. kakatiya సామ్రాజ్యం ఏర్పడక ముందు వరకు వారి రాజ్యం అనేది చాలా చిన్నగా ఉండేదన్నమాట. సో తెలంగాణ అంతా కూడా చిన్న చిన్న రాజ్యాలుగా ముక్కలు ముక్కలుగా ఉండేది. అలానే ఆంధ్ర ప్రాంతం కూడా వెంగి అలానే వేలనాడు ఇలాంటి రాజ్యాలతో చిన్న చిన్నగా ఉండేది. రుద్రదేవుడు వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా తెలంగాణలోని పోలవాస అంటే ఇప్పుడు ప్రస్తుత కరీంనగర్ జిల్లా ఉంది కదా, సో ఆ ప్రాంతాన్ని అంతటినీ కూడా జయించి తన రాజ్యంలో ఒక భాగంగా చేసుకున్నారు. ఆ తర్వాత తూర్పు వైపుగా వెళ్ళి వేంగి వేలనాడు ప్రాంతాలను కూడా తన రాజ్యంలో భాగంగా చేసుకున్నారు అన్నమాట. సో అవన్నీ కూడా ఈ 2, 3 వైపులు ఉన్నాయి. మూడో వైపు చివరికి వచ్చేసరికి ఈ హనుమకొండ పట్టణం ఎంత బాగా ఉందనే విషయాలన్నీ కూడా దాని మీద ఉన్నాయన్నమాట. ఇంకా ఫైనల్గా నాలుగో వైపున వచ్చేసరికి మనకి kakatiya సామ్రాజ్యం యొక్క నాలుగో వైపులా ఏ ఏ రాజ్యాలు ఉన్నాయనే విషయాన్ని గురించి చెప్పారనమాట. సో తూర్పును చూసుకుంటే బంగాళాఖాతం వరకు వారి రాజ్యం విస్తరించి ఉంది. ఉత్తరాన వచ్చేసి గోదావరి నది వరకు, అలానే దక్షిణానేమో శ్రీశైలం వరకు వ్యాపించి ఉంది. పశ్చిమ దిక్కులో వచ్చేసి కర్ణాటక వరకు వీళ్ళ రాజ్యం ఉండేదన్నమాట.
ఒక 100-200 సంవత్సరాల క్రితం శాసనాలు అయితే మనం చదవగలం, కానీ ఇంత పురాతనమైన శాసనాలను అయితే మనం చదవలేం కదా. లిపి కూడా చాలా వేరుగా ఉంటుంది. అందులోనూ ఇది రాసింది సంస్కృతంలోనమాట, తెలుగులో కూడా కాదు. ఒకవేళ మీకు ఈ శాసనాల గురించి పూర్తిగా తెలుసుకోవాలని ఉంటే కనుక నేను మన డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, దాన్ని క్లిక్ చేసి మొత్తం చదువుకోవచ్చు అనమాట. ప్రతి శ్లోకం ప్రతి లైన్ గురించి కూడా చాలా డీటెయిల్డ్గా ఉంటుంది. వీటి గురించి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే కనుక అది ఓపెన్ చేసి చదవండి. సో కాకతీయుల శాసనాల్లో ముఖ్యంగా కనపడేది మనకి ఇటు పక్కన కనిపిస్తున్న సూర్యుడు, అలానే ఇటువైపు కనిపిస్తున్న చంద్రుడు అనమాట. అలానే ఈ సూర్యచంద్రులతో పాటుగా మనకి నాలుగు వైపులా కూడా దేవతామూర్తుల విగ్రహాలు కానీ, లేదంటే ఆవు ఇక్కడ కనిపిస్తుంది కదా ఆవు దూడ, సో అలాంటివి కానీ ఇంకా వేరే మూర్తుల విగ్రహాలు కానీ ఉంటాయి అన్నమాట. సో ఇది వచ్చేసి ఇప్పటి వరకు నేను చూసిన కాకతీయుల శాసనాల్లో చాలా పెద్దది. ప్రధానాలయం ముందలే మనకి నంది విగ్రహం అయితే ఉంటుందన్నమాట. అసలు మరి వేరే వాళ్ళు గమనించారో లేదో నాకు తెలియదు కానివ్వండి, ఈ విగ్రహంలో నేను ఒక్కటి మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. అదేంటంటే నందికి ఉండే ఎక్స్ప్రెషన్ అనమాట. ఇట్లా సైడ్ నుండి చూస్తేనేమో చక్కగా నవ్వుతున్నట్టుగా కనిపిస్తుంది కదా, చూస్తున్నారు కదా, నవ్వుతున్నట్టు కనిపిస్తుంది కదా. అదే మనం ముందు నుండి చూస్తేనేమో చాలా టీవీగా కొంచెం ఒక రకంగా చెప్పాలంటే కొద్దిగా కోపంగా ఉన్నట్టు కూడా కనిపిస్తుంది అనమాట. ముందు నుండి చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, నందీశ్వరుని మొహంలో మనం గాంభీర్యాన్ని చక్కగా గమనించవచ్చు. ఇలా వేరువేరు వైపుల నుండి చూస్తే వేరు వేరు హావభావాలు కనిపించడం నాకు చాలా ఆశ్చర్యకరంగా అనిపించింది అనమాట. అంతేకాకుండా దాదాపుగా 800 ఏళ్ల క్రితం చేసిన ఈ నందీశ్వరుని విగ్రహం మెడలో కొన్ని వందల గంటలు చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి. అలానే ఆలయంలోని మిగిలిన విగ్రహాలతో పోల్చుకుంటే ఈ విగ్రహానికి పాలిషింగ్ చాలా ఎక్కువగా ఉండి బాగా మెరుస్తోందన్నమాట. సో నందికి వెనక భాగంలో మనం veyi stambala మండపాన్ని అయితే చూడొచ్చు అనమాట. ఒకప్పుడైతేనేమో ఇక్కడ 1000కి పైగా స్తంభాలు ఉండటంతో ఈ ఆలయానికి ఆ పేరైతే వచ్చిందనమాట, veyi stambala gudi అని. కానీ ఇప్పుడు చూసుకుంటే మనకి దగ్గర దగ్గరగా ఒక 300 వరకే ఉన్నాయన్నమాట. చాలా వరకు ముస్లింల దాడిలో కూలిపోయాయని చెప్పి చరిత్రకారులు అయితే చెప్తున్నారు. సో ఇందాక చెప్పినట్టుగా ఈ veyi stambala మండపం కూడా మనకి భూమి పైన ఒక దగ్గర దగ్గరగా 1.5-2 మీటర్ల పైన ఉన్న ప్లాట్ఫామ్ మీద అయితే కనిపిస్తుంది అనమాట. సో నేను మీకు ఇందాక చెప్పాను కదా, ఈ ఆలయం మొత్తాన్ని కూడా రాతితోనే నిర్మించారని చెప్పి. సో మొత్తం ఈ రాళ్లలో 2 రకాలైతే ఉంటాయి అన్నమాట.
ఒకటి వచ్చేసి గ్రానైట్ రాయి, రెండోది వచ్చేసి శాండ్ స్టోన్ అంటారనమాట. సో మీరు ఆ ఆలయంలో చూసుకుంటే కనుక ప్రధాన ఆలయం చుట్టూ మధ్యలో ఉన్నటువంటి ముఖ్యమైన స్తంభాలు, విగ్రహాలు ఇలాంటివన్నిటిని కూడా గ్రానైట్ రాయితో చేశారు. కానీ ఈ ఆల్మోస్ట్ దాదాపుగా ఈ 1000 స్తంభాల మండపంలో ఉన్న స్తంభాలు కానీ, గోడలు కానీ, ద్వారాలు కానీ మొత్తం అన్నీ కూడా శాండ్ స్టోన్తోనే చేశారనమాట. కొన్ని కొన్నిసార్లు మాత్రం మనం గవర్నమెంట్ని మెచ్చుకొని తీరాల్సి వస్తుంది అన్నమాట. ఇక్కడ మీకు ఒక స్తంభం కనిపిస్తుంది కదా, B54 అని చెప్పి. సో అది వచ్చేసేమో పురాతన స్తంభం అయితే, మీకు ఈ పక్కన కనిపిస్తున్న రాయి వచ్చేసి ఈ మధ్యనే గవర్నమెంట్ వాళ్ళు నిర్మించిందనమాట. సో ఈ 1000 స్తంభాల మండపంలో కొన్ని కాలక్రమేణా పడిపోగా కొన్ని ముస్లింల దాడిలో కూలిపోయాయని చెప్పి చరిత్రకారులు అయితే చెప్తున్నారనమాట. సో ఒకప్పుడు ఇది ఎలా ఉండేది, ఈ మండపం ఎలా ఉండేదో సేమ్ ఇప్పుడు అలానే తీసుకురావటం కోసం గవర్నమెంట్ అయితే దగ్గరలో ఉన్న అమ్మవారిపల్లె అనే ఒక గ్రామం నుంచి రాయిని క్వారీ చేసి ఇట్లా ఒకప్పుడు ఎలా ఉండేవో అలా దాదాపుగా ఇంచుమించుగా అలాగే స్తంభాలని చెక్కుతూ వాటిని ఇప్పుడైతే నిలబెడుతున్నారంట. పేరు తగ్గట్టే ఈ మండపంలో విగ్రహాలు కానీ శిల్పాలు కానీ చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. ఎక్కడ చూసినా స్తంభాలు మాత్రం కనిపిస్తుంటాయి. ఆ రోజుల్లో ఈ ఆలయాన్ని దర్శించుకోవడానికి వచ్చే భక్తులు ఇక్కడ విశ్రాంతి తీసుకునేవారంట. అలానే ఈ మండపంలో నాట్య ప్రదర్శనలు కూడా చాలా జరిగేవంట. ఈ మండపంలో ఉన్న తూర్పు పడమర దిక్కుల్లో ఉన్న వరండాల్లో దర్శనం చేసుకోవడానికి వచ్చిన వారు కాసేపు కూర్చుని విశ్రాంతి తీసుకుంటున్నారనమాట. ఈ రెండు ప్రదేశాల్లో కూడా మనం ఎక్కువగా స్తంభాలను గమనించవచ్చు. ముఖ్యంగా ఇదంతా కూడా రాతితోనే నిర్మించారని తెలుసుకున్నాం కదా. ఈ ఆలయంలో ఇటుకలతో చేసిన ఒక నిర్మాణం కూడా ఉండేది ఒకప్పుడు. సో అది ఎక్కడనేది ఇప్పుడు చూద్దాం. సో ఆలయాన్ని మనం కొంచెం దూరం నుండి గమనిస్తే మీకు అర్థమవుతుంది. సో పైన చూడండి, ఆలయం పైన చూడండి, కొంచెం కొన్ని నిర్మాణాలు పగిలిపోయినట్టుగా కనిపిస్తున్నాయి కదా, తెల్లగా కనిపిస్తున్నాయి కదా. సో అవి వచ్చేసి ఆలయ శిఖరాలు అన్నమాట. సో మీకు కింద కనిపిస్తున్న స్ట్రక్చర్ అంతా కూడా మనకి కొండరాళ్లతోనూ గ్రానైట్ రాళ్లతోనూ నిర్మించిందనమాట. దానిపైన ఉన్నదంతా కూడా ఇటుకలతో శిఖర భాగాన్ని అయితే చేశారు. కానీ కాకతీయుల పతన సమయంలో ముస్లింలు చేసిన దాడిలో ఈ శిఖర భాగాలన్నీ కూడా కూలిపోయాయి అన్నమాట. అందుకని ఇప్పుడు మనం ఏమీ ఈ ఆలయానికి శిఖరాలను అయితే చూడలేకపోతున్నాం అనమాట. ఆలయంలో ఒక మూలకి చూడండి, శాసన స్తంభం దగ్గర నుంచి ఎడం వైపున ఉందన్నమాట ఇది. ఈ ప్రాంతం వచ్చేసి ఓరుగల్లు కోట దగ్గర చూసిన కొంచెం పెద్ద పెద్ద శిల్పాలు ఉన్నాయి కదా, అవి ఇక్కడ కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ముస్లింల దాడుల్లో నాశనం అయిపోయినాయి అన్నమాట. ఈ పాదాలను చూస్తుంటే మాత్రం నాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే మెయిన్ విగ్రహం మొత్తం విరిగిపోగా ఇక మిగిలిన గుర్తులు మాత్రం అవన్నమాట. అసలు ఇవన్నీ చూడండి, మీకు మొబైల్లో ఎంత పెద్దగా కనిపిస్తున్నాయో నాకైతే తెలియట్లేదు కానివ్వండి, సుమారుగా ఒక 10-11 అడుగులు ఎత్తైనా ఉండొచ్చు పూర్తిగా నిలబడి ఉంటే కనుక. అలానే నా పక్కన ఇటువైపున ఉంది చూడండి, ఒక పానవట్టం అనమాట. శివలింగం యొక్క పానవట్టం ఉంది. ఇది కూడా దగ్గర దగ్గరగా 6 అడుగుల వెడల్పు అయితే ఉందన్నమాట. ఇది కూడా సగం వరకు పగిలిపోయింది. వీరి చేతుల్లోని ఆయుధాలని, వీరి వేషధారణని చూస్తుంటే నాకు మన శివాలయంలోని ద్వారపాలకుల్లాగా అనిపిస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు, చేతుల్లో కూడా, చేతులకి కాళ్ళకి కూడా మనకి నాగాభరణాలు అయితే కనిపిస్తున్నాయి. మెడలో ధరించినవనే కాదు, అసలు మొత్తం అంతా కూడా పైనుంచి కింద వరకు వీళ్ళు ధరించిన ఆభరణాలన్నిటిని కూడా చాలా చక్కగా చెక్కారు, చూడొచ్చు మీరు. అలానే ఇంకొంచెం కిందకు వస్తే కనుక కాళ్ళ దగ్గర మనకి ఒక నాగబంధాన్ని అయితే గమనించవచ్చు అనమాట. నాగుపాము చుట్టూలు చుట్టుకున్నట్టు కనిపిస్తుంది కదా మీకు. ఈ పాము పైన ఉండే ఈ పాము చర్మాన్ని కూడా ఎంత చక్కగా చెక్కారో చూసుకోవచ్చు మీరు. అసలు నిజమైన పాములానే అనిపిస్తుంది ఒక్కసారిగా చూస్తుంటే. పైనంతానేమో స్మూత్గా ఉంటూ కిందకు వచ్చేసరికి మాత్రం పాముకి పొలుసులు ఉంటాయి కదా, సో అవి వచ్చేలాగా చాలా అందంగా చెక్కారు దీన్ని. అలానే ఇక్కడ చూడొచ్చు మీరు, ఇదంతా కూడా ఒకటే రాయి మీద ఈ విగ్రహం మొత్తాన్ని చెక్కారనమాట. ఒకప్పుడు 2-3 విగ్రహాలని చెక్కి వాటిని జత చేసి ఒక పూర్తి విగ్రహంగా చేయటం లాగా కాకుండా ఒకే ఒక్క విగ్రహాన్ని 10-15 అడుగుల ఎత్తుండే రాయిని చెక్కి ఇంత దాన్ని చేశారు. అలానే ఈ కాళ్ళకు కూడా చూడండి, ఆభరణాలు ఇక్కడ కూడా కనిపిస్తున్నాయి. అలానే పక్కన ఉన్న ఇంకొక చిన్న విగ్రహాన్ని కూడా ఒకటే రాయి మీద చెక్కారనమాట.
ఇంక ఈ ఆలయ ప్రాంగణంలో మనం చూడాల్సింది ఒకే ఒక్కటి కోనేరు అనమాట. ఇప్పుడైతే ఇక్కడికి ఎవరికి అలో లేదు, కానీ మీరైతే చూడొచ్చు. జస్ట్ మరి చూడటం వరకే ఉందన్నమాట. లోపల తాబేళ్ళు కూడా ఉన్నాయి. చిన్నపిల్లలు అయితే ఇక్కడ దీని దగ్గర నుండి బాగా వింతగా చూస్తున్నారు వీటిని. నీళ్ళు అయితేనేమో మరీ పచ్చగా అసలు ఏం బాగాలేదన్నమాట, చూడటానికి కూడా ఏం బాగాలేదు. కోనేరు ఆకృతి మాత్రం చాలా బాగుంది. రాత్రి అయితే కనుక ఇక్కడ లైట్ షో ఉంటుందంట, మీరు చుట్టూతో చూసుకోవచ్చు. ఇక్కడ లైట్లు కూడా సెట్ చేసి ఉంచారు. సో రాత్రి అయితే చాలా బాగుంటుందంట ఇది. సో చిన్నప్పుడు సోషల్ పుస్తకాల్లో దీని గురించి విన్నప్పటి నుంచి ఎప్పుడెప్పుడు చూస్తానా అని అనుకున్నాను. అలాంటిది ఇవాళ చూసేసాను. సో దీని తర్వాత ఇంకొకటి ఉంది చూడాల్సింది, రామప్ప ఆలయం. సో దాన్ని కూడా త్వరలోనే సందర్శించబోతున్నాను. అక్కడికి వెళ్ళినప్పుడు ఆ విషయాలన్నీ కూడా మీకు చూపిస్తాను. సో ఇప్పటి వరకు మీకు చూపించిన ఈ వీడియో కనుక నచ్చితే కనుక మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలానే వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పి చెప్పండి. మన ఛానల్కి బాగా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు.